Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా ఒక ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు షేర్ చేస్తున్నాను. అండ్ ఈ తోట క్రాప్స్ వచ్చేసి సోమలాకి సంబంధ సోమల మండలంకి సంబంధించినటువంటి టమోటో క్రాప్స్ అండి. అండ్ ఎందుకు ఇలా అయిపోయాయి అంటే కనుక అందరికీ తెలిసిన విషయమేనండి, ప్రైజెస్ లేవు కదా. సో అందువలన ఫార్మర్స్ అన్న వాళ్ళు కటింగ్ అనేది చేయలేదు. అండ్ ఈ ఏరియా ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక కందూరు విలేజ్ అండి. దాదాపుగా ఈ విలేజ్లో అన్ని టమోటా తోటలు సో ఈ విధంగానే ఉన్నాయి అని చెప్పొచ్చు. అసలు కటింగ్ అనేది చేయలేదన్నమాట. దాదాపుగా వన్ వీక్ నుంచి కూడా ఇలాగే అవుతోంది. అండ్ ఒకవేళ కటింగ్ అంటే కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు కటింగ్ చేస్తున్నప్పటికీ డైలీ కూడా అంటే టమోటా తోట క్లీన్గా నీట్గా ఉండాలి అని కటింగ్ చేసినప్పటికీ వాళ్ళు చేతి నుంచి ఖర్చు పెట్టి అంటే ఖర్చు ఇంకా పెరుగుతుందన్నమాట. అంటే ఏమాత్రం ఇన్వెస్ట్మెంట్ పక్కన పెడితే అండ్ లేబర్ ఖర్చులు పక్కన పెడితే ట్రాన్స్పోర్ట్ ఖర్చు పక్కన పెడితే సో ఏ మాత్రం ఆ రోజు లేబర్ ఖర్చు కూడా రాకోకుండా చేతి నుంచి వేస్తున్నారనమాట వీళ్ళు. సో ఈ విధంగా జరుగుతున్నాయి. అందువల్ల కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు అసలు కటింగ్ అనేది చేయలేదు టమోటా. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఉన్నాయన్నమాట టమోటా క్రాప్స్. అండ్ దాదాపుగా మూడు వందల ఎకరాల వరకు ఈ కందూరు విలేజ్లోనే ఉన్నాయండి ఇలాంటి టమోటో క్రాప్స్. సో ఎందుకు అంటే కనుక ప్రైజెస్ లేవండి, ఇదే కారణము. అండ్ దాదాపుగా కలికిరి నుంచి ఈ విలేజ్కి పది ఆటోలు రోజుకి అలా వస్తూ ఉండేవాళ్ళంట. అంటే లేబర్స్ పది ఆటోలకి నిండుగా వచ్చేవాళ్ళు. బట్ టూ త్రీ డేస్ నుంచి అసలు ఒక్క ఆటో కూడా అంటే రావడం లేదు, కటింగ్ జరగడం లేదు అని ఎగ్జాంపుల్గా ఫార్మర్ అన్న చెప్పారనమాట. అండ్ ఈ ఏరియాలో వచ్చేసి నిమ్మనపల్లి, చౌడేపల్లి, కలికిరి, సాదుము, చిన్నగుట్టుగల్లు సో ఇలాంటివన్నీ విలేజెస్లో ఇలాంటి టమోటో క్రాప్స్ హెవీగా ఉన్నాయని చెప్పారు. ఒక్క కందూరు విలేజ్లోనే దాదాపుగా మూడు వందల ఎకరాల వరకు ఉన్నాయండి. సో కటింగ్ చేయని తోటలు అని చెప్పారనమాట. అండ్ కొంతమంది అన్న వాళ్ళు అయితే కటింగ్ చేస్తూనే ఉన్నారు, ఏమో ఫ్యూచర్లో రేట్స్ పెరగచ్చు, నీట్గా ఉంటుంది తోట, అండ్ టమోటా అనేది ఎక్కువ ఓవర్ అయిపోతే మచ్చ పడి ఈ విధంగా డ్యామేజ్ అవుతుంది అనేసి కొంతమంది అన్న వాళ్ళు అయితే కటింగ్ చేస్తున్నారు. సో ఓకే ఫ్రెండ్స్, ఇలా ఎన్ని రోజులైనా నిలబెట్టినా ఇది పచ్చి కాయ కాబట్టి సో చాలా డ్యామేజ్ అవుతుంది అని కూడా చెప్తున్నారు. అండ్ ఈ విధంగా టమోటా ధరలు పడిపోవడానికి కారణమైతే ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో అయితే చేశానండి. సో ఇప్పుడు కూడా అంటే షార్ట్కట్లో చెప్తాను. రియల్ ఎస్టేట్ వాళ్ళు, సాఫ్ట్వేర్లు ఉద్యోగులు, వడ్డీ వ్యాపారస్తులు అండ్ వ్యాపారస్తులు, సో వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి అంటే ఎక్కువగా టమోటా అనేది వ్యా వ్యవసాయంలోకి వచ్చారనమాట వాళ్ళందరూ కూడా. అండ్ ఒక ఎకరం రెండు ఎకరాలు కాదని ఇరవై ముప్పై ఎకరాలు డెబ్బై ఎకరాలు సో ఈ విధంగా ప్లాంటేషన్ అనేది ఎక్కువగా చేశారు వాళ్ళందరూ కూడా. అందులోనూ ఈసారి అంటే ఈ year two thousand twenty five ఇయర్లో వాతావరణం కూడా బాగా సహకరించింది. అండ్ పంట దిగుబడి కూడా చాలా మంచిగా అంటే మామూలుగా కంటే ఈసారి ఎక్కువగా పంట దిగుబడి అనేది ఎక్కువగా వచ్చిందనమాట. అండ్ ఏ ఏ ఏరియాలో అంటే కనుక మొలకల చెరువు దగ్గర నుంచి నండి. సో మొలకల చెరువు ఏరియాలో కూడా భారీగా పంట తీశారు ఈసారి, అంటే ఎక్కువ పంట దిగుబడి అనేది వచ్చింది.
అండ్ అలాగే కలకడ, మదనపల్లి, వడ్డిపల్లి, వీకోట, కుప్పము, శ్రీనివాసపూర్, చింతామణి అండ్ చిక్బలాపూరు, పీలేరు. సో ఈ ఏరియాస్లో అన్నిట్లో కూడా అన్ని ఏరియాస్లో కూడా టమోటా అనేది చాలా మంచిగా వచ్చింది. అండ్ ఈల్డింగ్ కూడా చాలా ఎక్కువగా వచ్చిందండి ఈసారి ఈసారి అండ్ క్లైమేట్ కూడా చాలా మంచిగా అనుకూలించింది. ఎవ్రీ ఇయర్ కంటే ఈ ఇయర్ ఇంకా బాగా అనుకూలించింది. సో ధరలు ఇలా అవడానికేనేమో ఇలా అన్నీ ఒకేసారిగా అంటే కలిసి వచ్చినట్టు ఇలా జరిగిపోయింది అని కూడా ఫార్మర్స్ అన్న వాళ్ళు చాలామంది చెప్పారనమాట మనతో. అండ్ ఈ విధంగా టమోటో ధరలు పడిపోవడానికి కారణం వచ్చేసి ఎక్కువగా టమోటా అనేది పండించడం అండి. సో ఇంకొక పంట లేదు అన్నట్టు ఈ విధంగా టమోటా క్రాప్స్ అనేది ఫార్మర్స్ అన్న వాళ్ళందరూ కూడా తీశారు. ప్రతి ఏరియాలోనూ టమోటా అనేది ఎక్కువగా ఉంది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఒక అనంతపురం డిస్టిక్ ఏరియాలో మాత్రమే టమోటా అనేది లేదండి. సో అక్కడికి వచ్చేసి కోలార్ ఏరియా, మొలకల చెరువు ఏరియా, సో ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసి అక్కడికి అనేది పంపిస్తున్నారనమాట ప్రజెంట్ వచ్చేసి. ఎందుకంటే అక్కడ అన్సీజన్ కాబట్టి టమోటా అనేది ఏమాత్రం లేదు. సో ఈ విధంగా ఉంది సిచ్యువేషన్ వచ్చేసి. అండ్ ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఈ విధంగా ఉన్నాయి అంటే కనుక అతి తొందరలో మంచి ధరలు రావాలని కోరుకుంటున్నాను. సో ఇదే విధంగా కంటిన్యూ అయితే కనుక అంటే ఫార్మర్స్ అన్న వాళ్ళందరూ కూడా డైలమాలో ఉన్నారండి. అంటే స్ప్రేయింగ్స్ చేయాలా వద్దా, మందులు వదలాలా లేదా, అండ్ నీళ్లు పెట్టాలా లేదా, సో ఇవన్నీ కూడా కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట చాలామంది ఫార్మర్స్ అన్న వాళ్ళు. అండ్ అతి తొందరలో మంచి ధరలు రావాలని కోరుకుంటున్నానండి. సో ఇలాంటి సిచ్యువేషన్ ఇంకెప్పుడు రాకుండా అట్లీస్ట్ గిట్టుబాటు ధర అయినా వచ్చేలాగా ఉంటే చాలా బెటర్ అని నా ఉద్దేశము. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషను. అండ్ ఇలాంటి టమోటో క్రాప్స్ చాలా ఉన్నాయండి ఆ ఏరియాలో. And okay friends, thank you for watching this video.